ఉండమ్మా, ఒక్క నిమిషం అమ్మా.
స్థానిక కౌన్సిలర్ ప్రకాష్ గారికి, మా ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే ఎల్ఎం ఎమ్మెల్యే గారు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులకు, వైఎస్ఆర్సీపీ పెద్దలకు, ముఖ్యంగా మహిళలకు, ఇక్కడికి విచ్చేసినట్టు సంజీవ్ నగర్లో విచ్చేసినట్టు చిన్నమ్మ బంధువర్గానికి, ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే గౌరవనీయులు పెద్దలు శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు మన ఎస్సీ కాలనీకి సంబంధించి మనం ఉన్నటువంటి అభివృద్ధి ఏ మేరకు జరిగింది, ఎవరికైనా చిన్న సమస్యలు ఉన్నా, ఏమన్నా ఇష్యూస్ ఉన్నా, గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో ఎన్ని మేలు జరిగాయి, ఎవరెవరికి మేలు జరిగాయి, ముఖ్యంగా దళితుల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి ప్రేమ ఏ ఒక్క పార్టీకి లేదు. చంద్రబాబు నాయుడు దళిత ద్రోహి. ఈరోజు దళితులను అడ్డుపెట్టుకొని, ఎంఆర్పిఎస్ని అడ్డుపెట్టుకొని ఏదో కొన్ని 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 సాకులు చెప్తూ వర్గీకరణ కాదు. ముప్పై ఏళ్ళ సుదీర్ఘ పోరాటంలో ఎంఆర్పిఎస్కు మద్దతు ఇచ్చినటువంటి టీడీపీకి ఏనాడు కూడా చంద్రబాబు నాయుడుకు ప్రేమ లేదు. ఈరోజు నేను ఏబిసిడి వర్గీకరణ చేస్తా, నేను అది చేస్తా, ఏదో భూసిని చూపించి మనం కులాన్ని ఓట్లు దండుకునే దానికి కృష్ణమాధ కూడా తోడైనాడు. కృష్ణమాధకి ఏదో చెప్తే అంత మాదిగలంతా ఓట్లేస్తారు, కృష్ణమాధకి చెప్తే మాదిగలంతా మాకు క్యూ కొడతారు అనేది ఉట్టి భ్రమ. ఈరోజు జగనన్న పరిపాలనలో ఒక ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు వెన్నుదన్నుగా ఉండి ప్రభుత్వాలు అన్నిటికంటే మేలు జరిగినటువంటి ఏకైక ప్రభుత్వం మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, మన జగనన్న ప్రభుత్వం. ప్రతి ఇంటికి, ప్రతి గడపకు ప్రతి ఒక్క మేలు జరిగింది. ప్రతి ఇంటికి ఏదో విధంగా ప్రతి కుటుంబానికి సంవత్సరానికి లక్ష, రెండు లక్షలు, మూడు లక్షల ఆదాయం వస్తూనే ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఏమి లేవు. మనం పింఛను పోవాలంటే ఎవరెవరు చనిపోతే వాళ్ళు పింఛన్ ఇస్తున్నారు. ఈ రోజు జగనన్న ప్రభుత్వం ముప్పై లక్షల పింఛన్లు ఇచ్చింది. ప్రతి ఒక్క అర్హుడు ఉన్నటువంటి నిరుపేద కొడుక, ప్రతి ఒక్క ఎస్సీ కుటుంబానికి కూడా ఈ రోజు పింఛన్లు ఇచ్చిన ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అటువంటి ప్రభుత్వానికి మనం కూడా ప్రతి ఒక్కరు మనమే కాదు, మనకు సంబంధించిన వ్యక్తులు ఎవరైనా సరే మనం తీసుకున్న చాట కానీ, పిల్లలు ఇచ్చిన చాట కానీ పది ఓట్లు వేయించగలిగితే మనం జగన్మోహన్ రెడ్డి గారికి మేలు చేసినటువంటి వారమవుతాం. మన ఆ ఉద్దేశంతోనే పెద్దలు బంగారెడ్డి గారు చెప్పారు. మీరు కూడా గ్రహించి మీరు ఎవరైతే మీకు దగ్గరకు వచ్చి బూసి మాటలు చెప్తారో, ఈ రోజు ఏదో ఓట్లు దండుకొని మేమేదో పెద్ద గొప్పలు చెప్పుకోవాలి అట్లా అంటే దయచేసి నమ్మకండి. ఒక కమిట్మెంట్ లీడరు, ఒక వ్యక్తి ఈ రోజు పింఛన్ల కాడైతేనేమి, ఏదైనా ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ బీసీలకు కానీ మేలు చేసే విధానంలో ఏదైనా కానీ జగనన్న ప్రభుత్వం రెండేళ్ళు కరోనా వచ్చినా కూడా ఆ రెండేళ్లను కూడా అధిగమించి ఆ రెండేళ్ళలో ఎక్కడ ఎవరుండేది కూడా ఎవరికి తెలియదు. ఈ రోజు ఈ ప్రభుత్వంలో మనకు మేలు చేసిన ఏకైక వ్యక్తి, మూడేళ్లలోనే ముప్పై ఏళ్ళు అభివృద్ధి చేసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి ఎవరంటే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ గ్రహించి ప్రతి ఓటరుకు రెండు ఓట్లు ఉంటాయి. ఒక ఎంపీ గారు అవినాష్ రెడ్డి గారికి, ఒక రెండో ఓటు మన రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు వేసి అందరూ దయచేసి గెలిపించాలని కోరుతున్నాం.